అందరికీ నమస్కారం. నేను మీ సేజ్ హై. NRF చెప్పిన కథ మీకు గుర్తుందా? లేకపోతే ఒకసారి ఈ స్క్రీన్ షాట్స్ చూడండి. ఇందులో దాగి ఉన్న ఎంత ప్రమాదకరమైన ఉద్దేశముందో మీరు వింటే షాక్ అవుతారు. ఇక కథలోకి వెళ్దామా? ఒక ఊరిలో పెద్ద పాఠశాల ఉండేది. అక్కడ విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి కళకళలాడుతూ ఉండేవారు. ఒకరోజు ఏ, బి అనే ఇద్దరు విద్యార్థుల మధ్య గొడవ మొదలైంది. ఏకి మద్దతుగా నలుగురు చేరి అందరూ కలిసి బిపై దాడి చేశారు. బి ఏం చెయ్యాలో తెలియక ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్లి సహాయం అడిగాడు. కాని మాస్టారు పట్టించుకోలేదు. దాడి ఆగకపోవడంతో మరో విద్యార్థి సి కూడా అదే పరిస్థితిలో ఉండి బీకి తోడుగా నిలిచాడు. ఇద్దరూ ఒకరికొకరు అండగా ఉన్నా దాడులు మాత్రం తగ్గలేదు. పై చెప్పిన కథ లైన్స్ వెనక ఉన్న అసలు ఉద్దేశం NRF ఆడుతున్న డబుల్ సైడ్ గేమ్. ఆమె చెప్పిన లైన్లలో దాగి ఉన్న నిజమైన అర్థం ఇదే. మొదట పాఠశాల గురించి ఇన్నోసెంట్గా మొదలుపెట్టినట్టు కనిపించినా అసలు ట్రాప్ సొసైటీని స్కూల్గా చూపించడమే. ఇద్దరు విద్యార్థుల మధ్య గొడవ క్యాస్ట్ కమ్యూనిటీ క్లాష్గా సింబాలికలీ మార్చింది. ఏకి మద్దతుగా నలుగురు వచ్చి బీపై దాడి చేయడం ద్వారా హిందూ మెజారిటీ ఎప్పుడూ బలహీనులను అణగదొక్కుతారన్న ఇమేజ్ క్రియేట్ చేసింది. బి హెల్ప్ కోసం టీచర్ దగ్గరికి వెళ్ళినా అతన్ని కేర్లెస్ అథారిటీలా చూపించి ఎల్డర్స్ ఫేర్ జడ్జ్మెంట్ ఇవ్వరని మెసేజ్ ఇచ్చింది. దాడి ఆగకపోవడంతో హిందూ ధర్మంలో అణగదొక్కడం ఎప్పటికీ ఉంటుందని చెప్పింది. ఇంకో బాధితురాలు సీని తీసుకొచ్చి సానుభూతిని రెండింతలు చేసింది. తరువాత చెప్పే కథలో ఇంకా చాలా ఘోరంగా, దారుణంగా ఉంది. అది వింటే మీకు తప్పక బేజా ఫ్రై అయిపోతుంది. చివరికి విషయం పాఠశాల హెడ్మాస్టర్ వరకు వెళ్ళింది. ఆయన, నేను అన్నీ చూశాను, నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ గమనించాను అంటూ తీర్పు చెప్పడానికి సిద్ధమయ్యాడు. బి అనుకున్నాడు ఇక తన సమస్యకి పరిష్కారం దొరుకుతుందని. కాని అక్కడే అనుకోని షాక్ తగిలింది. హెడ్మాస్టారు న్యాయం చేయకుండా బీని నువ్వే తప్పు చేశావు అని అన్నాడు. కొన్ని దెబ్బలు తిన్నావు కదా, అంత పెద్ద విషయం కాదు, పాఠశాలలో అలాంటివి జరుగుతాయి అని బి బాధను చిన్నచూపు చూశాడు. అంతేకాకుండా, నువ్వు నిజంగా సరైన విద్యార్థివైతే ఇలా మన క్లాస్ పరువు పోయేలా చెయ్యవు. వాళ్ళు నిన్ను తన్నినందుకు కాదు, నువ్వు వాళ్లకి ఎదురు తిరిగినందువల్లే క్లాస్ పరువు పోయింది. కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండాలి అని తేల్చాడు.
చివరికి ఆయన ఇచ్చిన తుది తీర్పు ఏంటంటే, నువ్వు ఎంత ఓర్చుకుని మౌనంగా ఉంటే క్లాస్కి అంత మంచివాడివి అవుతావు. నువ్వు వాయిస్ రేపితే మాత్రం చెడ్డవాడివి అవుతావు. మిగిలిన కథలో ప్రతి పదాన్ని ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చెయ్యడం కంటే ఇప్పుడు నేను మీకు ఎన్ఆర్ఎఫ్ అసలు ఉద్దేశం చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మొత్తం కథని వర్డ్ బై వర్డ్ ఎక్స్ప్లెయిన్ చెయ్యాలంటే కనీసం 20-25 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ పడుతుంది. కారణం ఏమిటంటే ఈ కథలో ప్రతి పదం కూడా ఎన్ఆర్ఎఫ్ Hindu dharmam గురించి వర్ణించిన ఒక బుల్షిట్ తప్ప మరేమీ కాదు. ఇంకా ఎన్ఆర్ఎఫ్కి Hindu dharmam మీద ఎంతటి ద్వేషం ఉందో ప్రతి పదంలోనూ స్పష్టంగా చెబుతుంది. ఇక మొత్తం మీద Hindu dharmam అంటే ఎన్ఆర్ఎఫ్కి ఏమిటి, అలాగే క్రైస్తవులు నాస్తికులకు ఎలా లాభం కలిగిస్తోంది, ఇప్పుడు మనం అదే చూద్దాం. ఎన్ఆర్ఎఫ్ తన కథలో స్పష్టంగా కన్ఫర్మ్ చేసింది, Hindu dharmam అంటే విక్టిమ్స్ని అణగదొక్కడం చేసే సమాజం. హిందూ మెజారిటీ ఎక్కువ కాబట్టి వాళ్ళు ట్రూత్ని కూడా ట్విస్ట్ చేసి అబద్ధాన్ని నిజం చేస్తారని అవుట్సైడర్స్కి చూపించింది. హిందూ సమాజంలో విక్టిమ్స్ వాయిస్ వినిపిస్తే బ్లేమ్ విక్టిమ్స్ పైనే పడుతుందని, ఇండివిజువాలిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ వాల్యూస్ అసలు ఉండవని, ఒక సాధారణ వ్యక్తి డిగ్నిటీ నాశనమైనా పట్టించుకోరని చూపించింది. వైలెన్స్, బీటింగ్, హెరాస్మెంట్ ఇవన్నీ నార్మల్ అని ప్రెజెంట్ చేసి హిందూస్ ఎవరినైనా కొట్టడానికి, చంపడానికి వెనకాడరు అనే ఇమేజ్ అవుట్సైడర్స్కి ఫీడ్ చేసింది. బాధితుడు, బాధితురాలు నోరు మూసుకుని ఉంటేనే మంచివాడని చెప్పి హిందూ సమాజం ఒప్రెసింగ్ స్ట్రక్చర్గా పెయింట్ చేసింది. అంతేకాక Brahmins arroganceతో తమ అథారిటీ మిస్యూజ్ చేస్తారని, లీడర్స్ బయాస్గా ఉంటారని చూపించి Hinduism మొత్తాన్ని వర్స్ట్గా ప్రెజెంట్ చేసింది. ఇదంతా చెప్పాక ఆమె ఒక పరోక్ష నీతి, ఇండైరెక్ట్ మోరల్ కూడా ఇచ్చింది. అది ఏంటంటే, క్లాస్ రూమ్ని ఒక హిందూ సమాజంగా అనుకుంటే అందులో క్లాస్ టీచర్లు అంటే మన గురువులు అయితే మన గురువులు క్లాస్లో చెప్పే పాటలు, పాఠాలు ఏంటంటే, మనమే మెజారిటీ కాబట్టి మనకు ఎవరు సపోర్ట్గా ఉంటారో వాళ్లను మాత్రమే మనం సపోర్ట్ చెయ్యాలి. మనకు ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్లను అవసరమైతే లేకపోతే ఎండి అని చెబుతారు అని ఎన్ఆర్ఎఫ్ గారు చాలా చక్కగా వర్ణించారు. ఇవన్నీ ఆమె చెయ్యడానికి అసలు కారణం క్రైస్తవులు మరియు ఏథీస్ట్స్లకు ఇండైరెక్ట్ సపోర్ట్ ఇవ్వడం, హిందూస్ని తక్కువ చేసి వాళ్లను వర్స్ట్గా పెయింట్ చెయ్యడం ద్వారా Christians, Atheists లాభం పొందేలా చేసింది. ఇది ఒక్క కథలోనే కాదు, ఆమె చేసిన అనేక వీడియోల్లో రిపీటెడ్ ప్యాటర్న్గా కనిపిస్తుంది. అంటే ఆమె ఉద్దేశ్యం స్పష్టమే, హిందువులను దెబ్బతీయడం, కానీ అవుట్సైడర్స్కి మైలేజ్ ఇవ్వడం. ఇదే ముసుగుల ఆటలో మిగిలిన నిజం. ఆలోచించండి, సమాధానం మీ చేతిలోనే ఉంది. ఈ కథలో దాగి ఉన్న ఉద్దేశం ఎంత ప్రమాదకరమో మీకు అర్థమై ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించండి. విన్నందుకు ధన్యవాదాలు. మిగతాది మీరు తీర్మానించుకోవాలి. ఇక వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రేయ నమః.